నా కొడుకు నిఖిల్ ఈరోజు నీ కోసం పిచ్చివాడు అయిపోయి ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు. ఇలా ఉండడానికి కారణం నువ్వే కావ్య. నా కొడుకు మళ్ళీ మునుపటిలాగా మళ్ళీ మేలుకోవాలి అంటే అది నీ చేతిలోనే ఉంది కావ్య అంటూ కొడుకు పరిస్థితిపై అయితే నిఖిల్ తండ్రి ఆవేదన. మనందరికీ తెలిసిన విషయమే, గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయమైన నటుడు నిఖిల్. ఆ తర్వాత మొదటి సీరియల్తోనే తన చక్కని నటనతో ఆకట్టుకున్నాడు. ఇంకా ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్ నటించాడు నిఖిల్. అలాగే రీసెంట్గా బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్కి విన్నర్గా నిలిచి ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు నిఖిల్. ఆ తర్వాత బిగ్ బాస్ తర్వాత ఇంకా కావ్యాన్ని కలవాలి అనేసి ఇంక ఎలాగైనా తన ప్రేమను దక్కించుకోవాలి అని చిన్ని సీరియల్లోని గెస్ట్ రోల్గా కనిపించాడు నిఖిల్. అయితే నిఖిల్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు. తన ప్రతి అప్డేట్స్ని అలాగే తన ఫ్యామిలీకి సంబంధించిన మూమెంట్స్ని ప్రతిదీ కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటాడు నిఖిల్. అయితే కావ్య ప్రేమని ఎలాగైనా దక్కించుకోవాలి అనేసి ఇంకా చిన్ని సీరియల్లో ఇంకా గెస్ట్ రోల్గా అయితే ఎంట్రీ ఇచ్చేశాడు నిఖిల్. అయితే ఎన్ని ప్రయత్నాలు చేస్తున్న నిఖిల్ని అయితే సోషల్ మీడియా నిఖిల్ కావ్యాల మధ్యన ఉన్న లవ్ స్టోరీని రూమర్స్ అయితే చాలా ఎక్కువ అవుతున్నాయి. కానీ వాటిపైన నిఖిల్ కానీ కావ్య కానీ అస్సలు ఏమీ స్పందించడం లేదు. అలాగే వాళ్ళ మధ్యన ఉన్న గొడవ ఏమిటో ఇంతవరకు కూడా ఫ్యాన్స్కి కూడా అభిమానులకి ఎవరికి కూడా తెలియదు. కానీ నిఖిల్ మాత్రం కావ్య ఎంత వద్దనుకున్న కావ్యతో ఎలాగైనా సరే మాట్లాడాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ కావ్య మాత్రం కావాలని నిఖిల్ని ఏమి పట్టించుకోవడం. అయితే ప్రస్తుతం నిఖిల్ హాస్పిటల్ బెడ్ పైన చికిత్స పొందుతున్న కొన్ని ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారి ఇంకా కొడుకు పరిస్థితిపై నిఖిల్ తండ్రి అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ, నా కొడుకు ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు అంటే అది నువ్వే కావ్య. మళ్ళీ నా కొడుకు మునుపట్లాగా అవ్వాలంటే తన జీవితం నీ చేతిలోనే ఉంది కావ్య. నా కొడుకు నీ కోసం పిచ్చివాడు అయిపోతున్నాడు అంటూ ఇంక కొడుకు నిఖిల్ కోసం అయితే కన్నీళ్ళు పెట్టుకున్న నిఖిల్ తండ్రి. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నవి.